విజయవాడ వేదికగా జరిగిన వరుణ్ గ్రూప్ డైమండ్ జూబ్లీ వేడుకలకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరుణ్ గ్రూప్ సాధించిన విజయాలను, సమాజానికి అందిస్తున్న సేవలను ప్రశంసించారు. 75 ఏళ్లుగా సంస్థ విజయవంతంగా కొనసాగడం ఒక గొప్ప మైలురాయి అని, ఇది కొన్ని సంస్థలకు మాత్రమే సాధ్యమవుతుందని అన్నారు. వరుణ్ గ్రూప్ కేవలం వ్యాపారంలోనే కాకుండా సామాజిక బాధ్యతలో కూడా ముందుంటుందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. పేదలకు వైద్య సేవలు అందించడం, విశాఖలోని నోవాటెల్ హోటల్ ద్వారా నాణ్యమైన సేవలు ఇవ్వడం వంటి అంశాలను ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. అంతేకాకుండా త్వరలో అమరావతిలో కూడా నోవాటెల్ నిర్మిస్తున్నారని తెలిపారు. వరుణ్ గ్రూప్ వంటి సంస్థలు రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతున్నాయని, భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని ఆయన ఆకాంక్షించారు.
50,000 crore turnover, 1 lakh jobs by 2050. He laid excellent vision. He is enjoying his life. That also I am appreciating. While delegating work, he is enjoying life. He is preparing future leadership. That is the visionary leadership is having. I really appreciate him. Business will continue forever, and at the same time, what he laid foundation, his father laid foundation, he nurtured the organization, and also at the same time, a visionary always see for tomorrow. That is how he is transforming the organizations for future generations. Prabhu Kishore నాకు బాగా 4 దశాబ్దాలుగా తెలుసు. ఫస్ట్ టైం 1984లో కలిశాడు. 1993లో నాకు కారు ఇచ్చాడు. నేను నా కారు ఆయనకిచ్చి కారు తీసుకున్నాం. అక్కడి నుంచి ఆయన చూస్తుంటే నాకు చాలాసార్లు మా మామగారికి, మా నాయకుడికి ఎన్టీ రామారావుకి చాలా దగ్గరగా ఉండేవాడు. ఆయన ఎవ్వరికి ఇంటర్వ్యూ అయినప్పుడు కూడా ఈయన లోపలికి వెళ్ళిపోయేవాడు.